బాగున్నా ఇంక తీసుకెళ్ళు, నేను రెండు డెబ్బై అన్నాను కాదన్నా, ఏదో మధ్యలో ఆడేదో చెప్పాడు.
చూసి చెప్పను నువ్వు. మేము ఎక్కడి నుంచి వచ్చాము కదా, మేము కొత్తగా పెడుతున్నాం, డైలీ కొత్తగా పెట్టినాము మేము.
నువ్వు చెప్పాను వెళ్ళరా, నువ్వు చెప్పు చెప్పు చెప్పు.
మేము తెచ్చింది ఎంత, రెండు ఇరవై వరకు తెచ్చాం అందుకని.
ఏం జాతిగో ఎలా చూడు, ఇలా చూడు కొమ్ము. ఏ మరే ఇంకా మనోడు ఇంకా అలాగంటే ఇంకేం చెప్తావు?
మేము కొత్తగా పెడుతున్నాం ఫారం, లేకుంటే మేము తీసుకొని
ఇంకా నువ్వు మళ్ళీ పది మందితో వస్తావు సాగరా, ఏం అలాంటి చేయవు. నాకు అయినా నలభై ఏళ్ళు పోతాయి ఇంకా చేతి.
ఏదో కాంతి మార్చు, కాంతి మార్చి చెప్తాను.
ఇంతమందిలో నీకేం తేడా ఉండదు ఇవ్వయ్యా బాబు, అందరూ చూస్తున్నారు కదా నిన్ను ఎవరో ఏం తేడా ఇది.
నువ్వు కానీ తేడా చేసి ఎలా ఇక్కడ
అంత అంత ధర పెట్టలేనన్న, అందుకని చెప్తుంది నేను. అంత ధర పెట్టలేనని చెప్తుంది.
నువ్వు పట్టుకున్నదే అంటే గేదెలు మంచివి కదా.
నీకు పెద్దగా
అయ్యా
గేదెలు
లెక్క కాదు ఇది చేతి తేడా అంటే.
ఆ గేదెలో ఆ గేదెలు ఇంకెవరు ఇస్తారు
మారుస్తావా నువ్వే దెబ్బతింటావు.
ఇదిగో
తమ్ముడు?
పదివేలు ఐదు వేలు తగ్గుతుందని చూస్తున్నావు కానీ గేదెలు మారితే నువ్వే దెబ్బతింటావు.
లెక్క కాదు.
నువ్వేమన్నా గేదెలు బాగున్నాయి అన్నావు, ఏటి బాగున్నాయి ఇంక తీసుకెళ్ళు, నేను రెండు డెబ్బై అన్నాను కాదన్నావు, ఏదో మధ్యలో ఆడేదో చెప్పాడు.
ఇవన్నీ మంచి గేదెలు.
నువ్వు వదిలేసిపోతే నాకు రెండు డెబ్బై రెండు ఎనభై అమ్ముతాను నేను.
పదే పది సార్లు చెప్తుంటే అది ఏదో అనుకుంటాడు. ఎందుకు వచ్చింది? అదే పెద్ద మనిషిగా చెప్పాడు తమ్ముడు ఇను.
చూసి చెప్పను నువ్వు. మేము ఎక్కడి నుంచి వచ్చాము కదా, మేము కొత్తగా పెడుతున్నాం, డైలీ కొత్తగా పెట్టినాము మేము.
నువ్వు చెప్పాను వెళ్ళరా, నువ్వు చెప్పు చెప్పు చెప్పు.
మేము తెచ్చింది ఎంత, రెండు ఇరవై వరకు తెచ్చాం అందుకని.
ఆ రేట్లకి రాను. ఆ రేట్లు బాడీ ఏముండదు, తగ్గించి పెడతాను.
మళ్ళీ బాడీ పడుతుంది నాకు నుంచి డీజిల్ ఖర్చు పెట్టుకోవాలి.
రిటర్న్ బండ్లు ఉంటాయి, తొమ్మిది వేలు పదివేలతో పోతుంది. నీకు బాడీ ఎక్కువ అవుతుంది, ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు. అంతేగాని రెండు మంచి బర్రెలు ఎంచాను కదన్న, నీకు పెద్ద ఎక్కువ చెప్పలేదు, అన్నీ రెండే రెండు రెండే ఏర్పాట్లే. చాలా మంచి బర్రెలు. ఇంకా పాలు కూడా చూసుకున్నాం, ఏం రేట్లో ఏం జాతిలో చూసుకో రెండు, ఇంకా మళ్ళీ మర్చిపోలేవు. స్పాట్ అయిపోవాలంతే నీ బోని నాకు ఫస్ట్ దాన్ని ఇంకా పిసుకులాట ఉండదు నాతోనే. బయట వాళ్ళు వస్తే మూడు డెబ్బై నాలుగు లక్షలు చెప్తే ఎందుకన్నా లక్ష ముప్పై ఐదు లక్ష ముప్పై ఐదు వచ్చావు నన్ను నమ్మి చూసుకో.
గేదెలు బొర్రలు బాగున్నాయి, మలుగులు బాగున్నాయి.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ ఫామ్ పేరు, ఈరోజు ఎక్కడి నుంచి వచ్చారు రైతులు ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే అన్న. అన్న ఏ ఊరు అన్న మీది?
నంద్యాల అన్న,
నంద్యాల. కొద్ది గట్టి చెప్పండి సార్.
నంద్యాల
నంద్యాల, నంద్యాల నుంచి వచ్చారండి.
నంద్యాల నుంచి వచ్చి. ఓకే
ఏం పేరండి?
సాగర్,
సాగర్. ఎవరు డైరీ ఫామ్కి వచ్చారు?
రాజేష్ dairyfarm.
Rajesh dairyfarmకి వచ్చారు. రెండు గేదెలు తీసుకున్నారు. చూడండి, నంద్యాల నుంచి వచ్చారు సాగర్ గారు, రెండు గేదెలు తీసుకున్నారండి.
ఓకే
నంద్యాల రైతు ఇతన రాజేష్ డైరీ ఫామ్లో రెండు గేదెలు తీసుకున్నారు.
ఓకే అన్న, ఇప్పుడు రేట్లు మీరు ఎప్పుడు వచ్చారు తమ్ముడు? మీరు
ఇవాళ మార్నింగ్ వచ్చాను
మార్నింగ్ వచ్చారు. అంటే ఎట్లా చూసారు? యూట్యూబ్లో చూసారా లేకపోతే రాజేష్ గారితో ఆల్రెడీ ఇదివరకు తీసుకున్నారా బఫెలోస్?
యూట్యూబ్లో చూసి.
యూట్యూబ్లో చూసి వచ్చారా?
యూట్యూబ్లో చూసి వచ్చి
ఇదివరకు తీసుకున్నారా మీరు ఎక్కడన్నా ఇక్కడ రాజమండ్రి దగ్గర గేదెలు?
వేరే వాళ్ళు తీసుకున్న వాళ్ళు చెప్పారు,
లేదన్న.
లేదు, First time first time అన్న దగ్గర తీసుకున్నారు.
లేదు, ఇప్పుడే first time.
వీళ్ళు ఊరు పక్క వాళ్ళు తీసుకుని ఇలా చెప్తే వచ్చారు.
అవునా, తీసుకున్నారు.
మా ఊరు పక్కన తీసుకొని బాగుంటుంది అంటే ఇటు వచ్చాం.
ఓకే, పాలు ఇస్తున్నాయి అక్కడ బాగానే.
బాగానే వస్తుంది
ఎన్ని పా ఎన్ని ఎన్ని బర్రెలు తీసుకున్నారు?
చెప్పన్న పాలు ఎన్ని అవుతున్నాయి?
అక్కడైతే.
ఎనిమిది తొమ్మిది అవుతుందండి.
ఎనిమిది. ఇక్కడ ఇక్కడ పొద్దున్నట్టు చూసుకున్నారు చూసుకున్నారు
చూసుకున్నారండి. పూటకి ఎన్ని అవుతున్నాయండి సాగర్ గారు?
పూటకి ఎనిమిది అవుతుంది.
గట్టి చెప్పండి సార్.
పూటకి ఎనిమిది అవుతుంది.
పూట
పూటకి ఎనిమిది చూసుకున్నారు మీరే స్వయంగా?
చూసుకున్నాం చూసుకున్నాం.
ఓకే, స్వయంగా తమ్ముడే చూసుకున్నాడు.
స్వయంగా తీసుకున్నాం.
మీరు dairyfarm స్టార్ట్ చేస్తున్నారా?
అవును,
ఓకే, కొత్తగా.
కొత్తగా
కొత్తగా సార్.
ఎన్ని గేదెలు తీసుకొని? ఇంకా రెండు గేదెలు తీసుకొని.
రెండు గేదెలు
ఓకే, మీకు అవగాహన ఉందా? మీ డాడీ వాళ్ళకి ఇట్లా ఉందా? ఇప్పుడు బర్రెలు ఉన్నాయి ఇంటికాడ?
ఉన్నాయి,
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
రెండు నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి.
పాలు తీయడం ఇట్లా వచ్చా?
వచ్చింది.
గడ్డి గిట్లా ఏమేసుకున్నారు?
సూపర్
సూపర్ నేపియర్ వేసుకున్నారు. ఓకే, మీరు చదువుకున్నారా?
బీటెక్.
బీటెక్ బీటెక్ చదివి దీంట్లోకి వస్తున్నారా? బంద్ చేశారా? బీటెక్ అయిపోయింది, అది జాబ్ ఏం లేదు. ఎందుకు డ్రాప్ అయిపోయారు?
మధ్యలో డ్రాప్ అయ్యా.
ఓకే, అంటే ఇక దీనిపైన ఇంట్రెస్ట్తో డ్రాప్ అయ్యారా?
అవును,
ఓకే, ఇప్పుడు ఎంత పడ్డది రేటు? రాజేష్ గారు ఎంత చెప్పారు? మీరు ఎంతకు మాట్లాడారు? రేట్ మాట్లాడారా సార్?
రేటు మాట్లాడుకున్నారండి.
మాట్లాడుకున్నారా? ఓకే, ఎంత సార్? ఎంత ఎంత మాట్లాడారు సాగర్?
రెండు రెండు అరవై
రెండు అరవై, ఒకటి ముప్పై లెక్క. ఓకే, ఫిక్స్ ఫైనల్ అయిపోయిందా?
అయిపోయిందండి.
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే
ట్రాన్స్పోర్ట్ ఏదో సగం ఏదో డీజిల్ వరకు ఇమ్మన్నాం, రెండు గేదెలు కాబట్టి అతన్ని సాగర్ గారిని.
ఇవ్వండి. మీరు యాక్చువల్గా మీరు ఐదు తీసుకుంటే ఫ్రీ, ఆరు గేదెలు తీసుకుంటే ఫ్రీ ఉంటుంది.
ఫ్రీ అండి, ఆరు గేదెలు తీసుకుంటే ఫ్రీ అన్నాం.
ఇప్పుడు రెండు గేదెలు తీసుకున్నారు కాబట్టి డీజిల్ నిమిత్తం ఇవ్వమని చెప్తే ఎంత దూరం ఉంటుంది తమ్ముడు మీ ఊరు ఇక్కడ నుంచి?
డీజిల్
నాలుగు వందల కిలోమీటర్
నాలుగు వందలు
ఇక్కడ అన్ని ఫామ్లు తిరిగారా?
తిరిగాం.
అన్ని ఫామ్లు తిరిగిన తర్వాత రాజేష్ అన్న దగ్గరికి వచ్చారు, పాలు చూసుకున్నారు.
చూసుకున్నారు, పాలు అవి చూసుకుని తీసుకున్నాను.
పాలు ఉదయం వచ్చి పాలు చూసుకున్నారు. పాలు చూసుకున్న తర్వాత ఇప్పుడైతే ఫై ఫైనల్ అయిపోయింది. అడ్వాన్స్ ఇచ్చారా? డబ్బులు ఇచ్చారా? డబ్బులు ఇచ్చి డబ్బు ఇస్తారు.
ఇవ్వాల ఇస్తారండి.
ఇవ్వలేదు, ఇంకా ఇవ్వాలి.
ఓకే, అంటే నమ్మకం వచ్చింది, అన్న మీద నమ్మకం వచ్చింది, గేదెలు మంచిగా నచ్చినాయి. ఒకసారి చూపించండి, మీరు ఏ గేదెలు తీసుకున్నారు?
ఇది చూపెట్టానా? నువ్వు చూపెట్టి ఏ తీసుకున్నావు?
ఏ మీరు
ఇదొకటి
అది చూపెడుతున్నాడు చూడండి.
ఓకే, ఇది ఇది ఒకటే
ఇదొకటి
ఆ టేపుకి వెళ్ళి చూపించానా, తీసుకున్నది కూడా చూపించు.
అర్చి ఊరికా అది పాలు అని చెప్పారు. ఇది ఏడు.
ఏడు ఏడు
ఇది చూసుకో, పాలు ఏది చూసుకున్నారు?
అది చూసుకో,
అదా ఇదా?
అది చూసుకున్నా, ఇది చూసుకున్నాం.
ఇది కూడా పాలు చూసుకున్నారా? ఏడు లీటర్లు చూపి చూసారా?
చూసు చూసు
అదొకసారి చూపిద్దురా.
అది పక్క అటు పక్క వెళ్ళి అది కూడా చూపించు.
మొత్తం రెండు గేదెలు అయితే నంద్యాల జిల్లా రైతులు అయితే వచ్చి కొనుగోలు చేశాడు. రాజేష్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మొత్తం కూడా ఒక ఇరవై ఐదు గేదెలు ఉంటాయా సార్?
ఉన్నాయండి.
ఒక ఇరవై ఐదు గేదెలు ఉన్నాయి. దాంట్లో ఒక రెండు గేదెలు అయితే రైతు సెలెక్ట్ చేసుకున్నాడు.
అదిగోండి పెద్దగా దీని కొమ్ము క్వాలిటీ చూడండి.
ఇది పెద్ద సైజు. ఓకే
ఇదిగోండి ఇదిగోండి చూడండి, కొమ్ము చూపించాను. ఇదేండి మంచి బ్రీడ్ సార్.
ఓకే, ఈ ఈ గేదె సెలెక్ట్ చేసుకున్నాడు తమ్ముడు. ఎన్ని ఎన్ని పాలు చూసుకున్నావు తమ్ముడు?
ఇప్పుడు ఎనిమిది పైన చెప్పబోయ్ ఎన్ని పాలు
దీని తొమ్మిది తొమ్మిది
తొమ్మిది చూసుకున్నారా? ఓకే ఓకే, చూసుకోవచ్చు. ఇది దీనికి దూడ ఇట్లా ఉన్నాయా సార్? అన్నీ ఉన్నాయా దూడలు?
ఉన్నాయి సార్. ఆడదోడ ఇది, అదేమో మగదోడ పెట్టింది.
ఆడదూడ, మగదూడ పెట్టింది. ఓకే, రెండు అయితే చూసుకోవచ్చు.
చూసుకోమను.
అన్నీ కూడా పాలు చూసుకున్నారా? దూడలు అయ్యా అన్న? దూడలు అయ్యేనా? ఈ దూడలు ఇక్కడ కట్టేశారు.
ఇవ్వండి దూడ, ఆడదోడ
దూడ దాని దూడ చాలా పెద్దది.
ఓకే, సాయంత్రం మళ్ళీ చూసుకుంటారు?
పెద్దదే దాన్ని.
రెండు పూటలు మూడు పూటలు చూసుకుంటారా? చూసుకున్న తర్వాతనే తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఒక పూట చూసుకుంటే ఇబ్బంది ఉంటుంది.
చూసుకున్నాం.
ఇబ్బంది చూసుకోమనండి, సాయంత్రం కూడా చూసుకో
అన్న కూడా రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా.
అన్న కూడా చెప్పాడు రూమ్ ఉందన్నారు.
అవును, ఇబ్బంది ఏం లేదు.
చూసుకోమని. వాళ్ళు నత్తే తీసుకోమని, ఇబ్బంది ఏమి లేదు. చూసుకోమని, రెండు పూటలైనా చూసుకోమనండి.
ఓకే,
ఇందులో ఇబ్బంది పెట్టి పని ఏం లేదు రైతుల్ని.
రెండు పూటలు మూడు పూటలు పాలు చెక్ చేసుకున్నాను, తీసుకోవచ్చు
చూసుకుని నలుగురు చూసుకుని నాలుగు దిక్కులను చూసుకుని ఏ బాగుంటే అక్కడ తీసుకోమని చెప్తున్నామండి, అంతే అండి.
అంతే. ఓకే, ఇప్పుడు మన ఫామ్ తరపున గ్యారంటీ ఏముందన్నా?
గ్యారంటీ ఏముందండి, పది రోజుల వరకు గ్యారంటీ ఇస్తామండి. పది రోజులు పోతే గ్యారంటీ ఉండదండి.
ఉండదు.
వాళ్ళు ఏదన్నా తేడా వస్తే మా గేదె మాకు అప్పచెప్పాలి, మేము గేదె ఉంది గేదె ఇస్తాం.
ఓకే, కాకపోతే ఇక్కడ పాలు చూసుకుంటారు కాబట్టి రెండు మూడు రోజులు ఇబ్బంది ఉండదు, ఏముండదు ఇంకా.
చూసుకున్న వాళ్ళు గ్యారంటీ ఉండదండి. ఇంకా మళ్ళీ ఇంకా వీళ్ళ పాలు చూసుకున్నారు, ఇంకా గ్యారంటీ ఏంటండి, అంతే.
అవును అవును. ఇప్పుడు దానా ఎట్లా వేయాలి ఏంటి అని చెప్పినాను మన తమ్ముళ్ళకి చెప్పలే చెప్తారు.
ఇంకా చెప్పలేదండి, చెప్తాం. ఈ లోపల మీరు వచ్చారని ఆపాం సార్.
ఓకే, ఇప్పుడైతే దానా చెప్తమ్ముడు, అన్న చెప్తాడు దానా ఏ టైంలో ఎంత వేసుకోవాలో. ఆల్రెడీ మీకు అవగాహన ఉందంటారు కాబట్టి, బర్రెలు ఉన్నాయి అంటారు కాబట్టి, బర్రెలు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మీకు తెలిసే ఉంటుంది.
ఇదిగోండి షెడ్లో ఉందండి దానా
ఇక్కడ దానా కూడా చూసుకోవచ్చు.
చూపెట్టరా. ఇది ఆల్ మిక్స్ అండి, ఇది అన్నీ కలిపింది, ఒక ఏడు రకాలు కలిపిందండి ఇది.
ఓకే, అన్నీ అచ్చా అచ్చా ఓకే.
ఇదేమో వరి తౌడు అండి, మన తౌడు ఇది, ఇది తౌడు.
ఒరి ఓకే, తౌడు ఒరిది ఒరిది ఓకే.
దీనికి ఎక్కువ పాలు ఇస్తాయండి. ఆల్ మిక్స్ అంటే ఏడు రకాలు కలుపుతాయండి, బలపాలు, బెల్లం, తవుడు, మిర్చి.
అన్ని రకాల మినరల్ మిక్చర్. ఇది ఎన్ని కేజీలు వేస్తారన్న గేదెకి?
గేదెకు నాలుగు కిలోలు పెడతాం సార్, పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు పెడతాం, ఎనిమిది కిలోలు పెడతాం సార్.
ఓకే, ఎనిమిది కిలోలు వేస్తారు. ఎంత పడుతుంది సార్ ఇది కేజీ వచ్చేసి రేటు?
కేజీ మాకు ఇరవై నాలుగు రూపాయలు అలా పడుతుంది సార్.
ఇరవై నాలుగు రూపాయలు పడుతుంది. ఓకే, చూసుకోవచ్చు. రాజేష్ డైరీ ఫామ్లో ఉన్నాం. ఇది అయితే రాజేష్ అన్నది dairyfarm ఇది చూసుకోవచ్చు మొత్తం కూడా. ఇవన్నీ ఇక్కడైతే తమ్ముళ్ళు అయితే వచ్చి ఒక రెండు గేదెలు కొనుగోలు చేశారు. సార్ ఇప్పుడు మీ దగ్గర రేట్ల విషయం ఎంత నుంచి ఎంత ఉన్నాయి స్టార్టింగ్?
మా దగ్గర లక్ష పది నుంచి లక్ష యాభై దాకా ఉన్నాయి సార్. ఇప్పుడు రేట్లు పెరిగాయి సార్.
గేదెని బట్టి పెరిగాయా?
ఇప్పుడు గేదెలు ఇప్పుడు దొరకవు సార్, తక్కువగా దొరుకుతాయి, తయారైన గేదెలు రావు ఇప్పుడు.
ఓకే, గేదెని బట్టి కూడా రేట్లు మారుతుంటాయి.
అందువల్ల గేదెను బట్టే రేటు సార్.
అయితే ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పండి సార్.
నా ఫోన్ నెంబర్ వచ్చి nine four three eight one two three one two three అండి.
ఓకే రాజేష్ గారు, thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.